హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను గోంగూర మటన్ పులావ్ చేయబోతున్నా. మా ఇంటి ముందు ఇక చూడండి, గోంగూర ఏవైతే గింజలు ఉంటాయో ఆ గింజలు మొత్తం కాలువ గట్టు ఉంటుంది కదా, ఆ గట్టున మా ఆయననే అండి మొత్తం క్రెడిట్ అంతా మా ఆయనకి ఇవ్వాలి. ఎందుకంటే ఎప్పటికీ వాటర్ పెడుతూ వాటిని చూస్తూ గడ్డి వీక్తూ అవన్నీ పనులు చేస్తూ ఉంటాడు అనమాట. నేను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. ఒకలం ఖాళీ ఉన్నప్పుడు ఒకలం ఇట్లా చెట్లు పెంచుడు, కూరగాయలు పెంచుడు, ఇవన్నీ మాకు మస్తు ఇష్టం అనిపిస్తూ ఉన్నది. ఈ గోంగూర ఇక చూడండి, గోంగూర రెండు రకాలు ఉంటుంది. అయితే నేను ఫస్ట్ మా సైడ్ పుంటికూర అని పిలుస్తారు, ఇటు సైడ్ గోంగూర అని పిలుస్తారు కావచ్చు అని అనుకున్నా. కాకపోతే మా అత్తమ్మ చెప్పిందనమాట, ఇట్లా ఆకులు ఉంటాయి, ఇది గోంగూర, ఎర్ర గోంగూర ఉంటుంది, ఇంకొక రకం గోంగూర కూడా ఉంటుంది, ఆకులు ఇట్లా చిన్నగా ఉంటాయి, ఇది పుంటికూర అని చెప్పారు అనమాట. పుంటికూర పప్పు ఎక్కువ చేసేది మా అమ్మమ్మ, అట్లా నాకు ఈ పుంటికూర తెలుసు, పుల్ల పుల్లగా మంచిగా ఉండేది. గోంగూరతోని ఏ కర్రీలు చేసినా ఏవి చేసినా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే పుల్లదనం ఉంటుంది కాబట్టి. చింతపండు తర్వాత పుల్లగా ఉండే ఆకు ఏదైనా ఉందంటే అది గోంగూరనే. ఇంకా పిల్లలకి ఏదైనా ఆరోగ్యంగా పెట్టాలి అనుకుంటే ఇప్పుడైతే ప్రతి దాంట్లో నేనైతే ఆకుకూరలు వేయాలని చూస్తున్నా. మన దగ్గర మా దగ్గర మునగ చెట్టు ఉందనమాట, మునగాకేస్తున్నా పప్పులో ఏవైతే ఏ పప్పులు వండినా. ఇప్పుడు మటన్ చికెన్లు కూడా వీళ్ళు ఇష్టంగా తింటారు కదా, అందులో ఆకేసి చేస్తే ఎంత ఎంత బాగుంటుంది, మళ్ళీ పుల్ల పుల్లగా ఉంటుంది, ప్లస్ ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా అని చెప్పేసి ఇట్లా అనుకున్నాను అనమాట, పులావ్ చేసిద్దామని చెప్పేసి. ఇంకో గోంగూర అయితే తెంపుతా ఉన్నా. మంచిగా ఫ్రెష్గా మనం పండించుకుంటే ఫ్రెష్గా మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తెంపుకొని చేసుకోవచ్చు. అదే కొనుక్కుంటే అది నిన్ననో మొన్ననో తెంపి కట్టలు కట్టి అమ్ముతూ ఉంటారు కదా. ఈ గోంగూర ఆకుతోని పచ్చడి చేసుకోవచ్చు, కూరలలో వాడచ్చు, ఇట్లా చికెన్లో మటన్లలోకి వేస్తే కూడా పుల్ల పుల్లగా సూపర్ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ఆకులు ఇట్లా తెంపుతుంటేనే మళ్ళీ ఆకులు అవుతూ ఉంటాయి. తర్వాత ఈ ఆకులు మొత్తం ఇట్లా అయ్యుడు అయిపోయిన తర్వాత ఇట్లా పువ్వులు పూస్తాయి. ఈ పువ్వులు కూడా మస్తు పువ్వులు మస్తు పుల్లగా ఉంటుంది అనమాట. వీటితో కూడా చట్నీ చేసుకుంటే సూపర్ ఉంటుంది, మంచిగా కలర్ఫుల్గా కూడా ఉంటుంది, మొత్తం గులాబీ కలర్ ఉంటాయి అనమాట ఆ పువ్వులు అవుతాయి. ఇట్లా ఆకు ఎప్పటికప్పుడు తెంపుతుంటేనే ఇవి మళ్ళీ ఆకులు అవుతూ ఉంటాయి. పక్కకే దానిమ్మ చెట్టు ఉన్నది చూడండి, అక్కడక్కడ దానిమ్మకాయలు. ఇంగో మొత్తం ఇట్లా చిన్నగా ఉన్నప్పుడే మస్తు తీయగా ఉంటానే, లోపల గింజలు కూడా ఎర్రగా ఉంటాయి. ఇంకో ఇక్కడ ఒకటి పెద్దగా ఉన్నది, తెంపుదాము. ఇగో ఇట్లా ఏవో ఒకటి తింటా ఉన్నాయి, అందుకని చెప్పేసి తెంపి చూద్దాము. అయ్యో ఈ కాయ కొంచెం లైట్ పింక్ కలర్ ఉన్నది, బయట చూస్తేనేమో ఎర్రగా ఉన్నాయి, అందుకని తెంపిన. అయితే కొన్ని అయితే కొంచెం పుల్లగా ఉంటాయి. మా చెట్టుకున్న ఈ దానిమ్మలు అయితే చిన్నగా ఉన్నప్పుడే మస్తు తీయగా ఉంటానే, ప్లస్ ఎర్రగా కూడా ఉంటానే. ఈ కాయ ఇట్లుంది కానీ చిన్న చిన్నగా ఉన్నా కూడా మంచి ఎర్రగా సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇంకా వంట దగ్గరికి వెళ్ళిపోదాము. గోంగూర మంచిగా శుభ్రంగా కడుక్కొని గోంగూర మటన్ పులావ్ చేసుకుందాం ఈరోజు. మటన్ గోంగూర పులావ్ చేయడానికి నేనైతే విజిల్ కుక్కర్ తీసుకున్నా. ఏదైనా మా ఆయన పద్ధతిలో చేస్తాను, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలంటే కర్రీ అయినా లేకపోతే ఇట్లాంటి పులావ్లు అయినా లేకపోతే బిర్యానీ అయినా విజిల్ కుక్కర్లో అయితే మస్తు ఫాస్ట్గా అయిపోతుంది. ఈజీ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. నేను ఈ పులావ్ చేయడానికి ఏమేమి పదార్థాలు తీసుకుంటానా ఏందనేది చూపిస్తా. ఇప్పుడైతే గోంగూర తెంపుకున్నాం కదా, బాస్మతి రైస్ తీసుకున్నా. గిట్ల ఎప్పుడన్నా బిర్యానీలు అవి ఇవి చేద్దాము, బయట తింటే బాగా రేట్లు పెట్టి కొనాలి కదా, అదే బాస్మతి రైస్ అయితే పిల్లలకు హోటల్ ఫీల్ కూడా వస్తుంది కదా అని చెప్పేసి డిమార్ట్లోనే తీసుకున్నాను అనమాట బాస్మతి రైస్. ముందే ఒక గంట గంటన్నర అయితే ఇవి నానబెట్టిన అనమాట. తర్వాత ఇందులోకి ఇక అల్లం, పసుపు, కారం, ఉప్పు, కిలో మటన్ తీసుకున్నాను అనమాట. ఇగో ఇట్లా మటన్ బాగా తీసుకొచ్చిండు. మా ఇంట్లో ఈ ముక్క అంటే బాగా ఇష్టము అందరికీ. ఇంకా ఉల్లిగడ్డలు చిన్న చిన్న కోసుకున్న, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటా, నూనె, పుదీనా ఇప్పుడే తెంపుకొచ్చిన ఫ్రెష్గా, పెరుగు, ఇంకా ధనియాల పొడి, ఓల్ గరం మసాలా. గంజి వేడి కాగానే నూనె పోసుకుంటున్నా, ఒక కప్పెడు నూనె పోసుకుంటున్నా. మన వంటలు ఏవైనా మనం గంజిలో చేస్తూ ఉంటే ఊకే కలుపుడు, అదొకటి అదొకటి వేసుడు, ఇవన్నీ బాగా టైం ప్రాసెస్ తీసుకుంటా ఉన్నది, బాగా లేట్ అయిపోతూ ఉన్నది. ఇందులో విజిల్ కుక్కర్లో వండితే టేస్ట్ టేస్ట్ ఉంటుంది, మళ్ళీ తొందరగా కూడా అయిపోతుంది. నేను చికెన్ వండినా మటన్ వండినా, మటన్ ఎట్లాగో మనం ఉడుకుతుంది అని చెప్పేసి విజిల్ కుక్కర్ని అంటాం కదా, చికెన్ కూడా మటన్ కన్నా తక్కువ విజిల్స్ పెట్టుకుంటే మస్తు తొందరగా అయిపోతూ ఉన్నది, టేస్ట్ కూడా సూపర్ ఉంటా ఉన్నది. నేను అందుకని ఇట్లా నేను ఆల్రెడీ ట్రై చేసిన, ఇప్పుడు ట్రై చేసి ఇప్పుడు మళ్ళీసారి మీకు చూపిస్తా ఉన్నాను అనమాట. మస్తు తొందరగా అయిపోతుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. నూనె వేడి కాగానే ఓల్ గరం మసాలా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అన్నీ ఒకటేసారి వేస్తున్నా. మా ఆయన పద్ధతిలో చేస్తానా నేను. ఇదివరకు అయితే ఒకటి వేగిన తర్వాత ఇంకోటి, ఇంకోటి వేగిన తర్వాత ఇంకోటి, అట్లా అన్నీ వేసుకునేది. కాకపోతే మా ఆయన చేసిన పద్ధతి మస్తు టేస్ట్ ఉంటుంది, అందుకని చెప్పేసి నేను కూడా అదే ఫాలో అవుతానా. ఇంకా కొత్తిమీర, టమాటాలు కూడా వేసేసుకున్నా. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొంచెం ఉల్లిగడ్డలు వేగడానికి ఉప్పు కూడా వేసుకుంటున్నా. ఇక అన్నీ కలుపుడే. ఇట్లా అన్ని వేసుడు వల్ల కూడా ఒక టేస్ట్ ఉంటుంది, ఒకటి ఒకటి వేయించుకొని చేసుడు ఇంకో టేస్ట్ ఉంటా ఉన్నది. ఏదేమైనా ఏంది అన్నీ ఒకటేసారి ఉడుకుడే కదా, ఇట్లా టేస్ట్ టేస్ట్ ఉంటుంది అనమాట. మళ్ళీ సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఇగో ఇప్పుడు ఇవి మంచిగా వేగే వరకు ఆగి మటన్ వేసుకుందాం. ఇవి కొంచెం వేగినాయి, వెంటనే మటన్ వేసేసుకుంటున్నా. కిలో మటన్ ఎనిమిది వందలట. ఇగో ఇందులోనే పుదీనా కూడా వేసేస్తున్నా. ఇంకా కారం, రెండు స్పూన్ల ఉప్పు కూడా వేసేసిన. ఇప్పుడు మంచిగా కలుపుకొని ఇక నీళ్ళు పోసి మూత పెట్టేసుకొని విజిల్ వచ్చి ఒక నాలుగైదు విజిల్ వస్తే మటన్ మంచిగా ఉడుకుతుంది. అప్పటి వరకు ఉడికించుకుంటాం. మటన్ మంచిగా ఉడకాలి. ముందే మనం పులావ్ చేస్తున్నాం కదా, మటన్ మంచిగా ఉడికిన తర్వాతనే ఈ బాస్మతి రైస్ వేయాలి. లేకపోతే మళ్ళా మటన్ అట్లనే ఉండిపోతుంది ఉడకకుండా, రైస్ అయితే తొందరనే ఉడికిపోతుంది. గోంగూర కూడా తొందరనే ఉడుకుతుంది, అందుకని చెప్పేసి మటన్ ఉడికిన తర్వాతనే వేసుకుందాము. ఆకుకూర తొందరగా ఉడుకుతుంది ఎందులోనైనా, మస్తు ఫాస్ట్ ఉడికిపోతుంది కాబట్టి లేట్గా వేసుకుందాం. అన్నీ మంచిగా కలిపి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ధనియాల పొడి, వెంటనే వాటర్ పోసేస్తున్నా. మటన్ ఉడికేంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇక మూత మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్లు ఉడికించుకో. మొత్తం ఐదు విజిల్ వచ్చేదాకా ఉడికించుకున్నా. చిన్న మేక అయితే నాలుగు విజిల్లే ఉడికించుకుంటా, పెద్ద మేక కాబట్టి ఐదు విజిల్ వచ్చేదాకా ఉడికించుకున్నా. మరి మటన్ ఉడికిందా లేదా అనేది ఒకసారి చూద్దాము. మంచిగా ఉడికింది. ఇంకో ఇట్లా సపరేట్ అయిపోతూ ఉన్నది. ఇట్లా సపరేట్ అయితే ఇంకో ఉడికినట్టే. స్టార్టింగ్లో నేనైతే ముక్కు ఉడికిందా ముక్కు ఉడికిందా ఉడికిందా అని చెంచా పట్టుకొని మా అత్తమ్మ దగ్గరకో మా ఆయన దగ్గరకో ఉరికేది అన్నట్టు. నాకు ఉడికిందా ఉడకలేదా అని తెలియకపోయేది, ఎందుకంటే తినుడే తెలియదు కాబట్టి ఉడికిందా లేదా అనేది తెలియకపోయేది. మస్తు సార్లు అట్లా పోయేది. తర్వాత ఇక వాళ్ళు చెప్పంగా చెప్పంగా ఇట్లా అంటే ఇట్లా వచ్చేస్తే నార సాగుతూనేమో ఉడకనట్టు, నార సాగకుండా మొత్తం ముక్క విదిలిపోతే ఉడికినట్టు అని అప్పుడు అర్థం చేసేసుకున్నా. ఇగో నెక్స్ట్ వెంటనే గోంగూర వేసేసుకుందాం. ఎప్పుడు విజిల్ కుక్కర్లో వంట చేసినా విజిల్ మొత్తం పోయేదాకా ఆగుతూ ఉన్ననమాట. ఓపిక అవసరము. దబ్బున మనం అటు ఇటు అయ్యి ఆగంలో తీసినామంటే పేలుతుంది ఖచ్చితంగా. అందుకని చెప్పేసి విజిల్ కుక్కర్ దగ్గర మస్తు జాగ్రత్తగా ఉంటానా. ఇంకో గోంగూర ఇట్లనే వేసేసుకుంటున్నా, మంచిగా శుభ్రంగా కడుక్కున్నా. తొందరగానే ఉడుకుతుంది, కాకపోతే ఒక ఐదు నిమిషాలు అట్లా కొంచెం ఆ ఆకు అనేది మగ్గే వరకు ఉంచుకుందాం. చూడండి, వేస్తుంటే వేస్తుంటేనే మొత్తం ఆకు కలర్ చేంజ్ అయిపోతాం. ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల తర్వాత ఇంకా రైస్ వేసేసుకోవడమే. మనం నానబెట్టుకున్న బాస్మతి రైసు మొత్తం ఇగో జల్లెల్లోకి తీసుకుంటా ఉన్నా, వాటర్ ఏం లేకుండా డైరెక్ట్ వెంటనే కుక్కర్లోకి వేసేసుకుంటున్నా రైస్ మొత్తము. నేను మూడు గ్లాసుల రైస్ తీసుకున్నా. ఇట్లాంటి పులావులు బిర్యానీలు చేసినప్పుడు కొలతలు మస్తు ముఖ్యము. కొంచెం అటు ఇటు అయినా రైస్ మెత్తగా అవుతుంది, అసలే బాస్మతి రైస్ కదా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఎక్కువ కలుపుతలేను. మటన్ కూడా ఉడుకున్నది, రైస్ కూడా నానున్నాయి కదా అందుకని చెప్పేసి ఇక ఇందులోనే కొంచెం పుదీనా వేసుకుంటున్నా. మూడు గ్లాసుల రైస్, మూడు గ్లాసుల రైస్కి మూడున్నర అంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున తీసుకున్న కొలత. ఇంకా పోసేసుకుంటున్నా ఇందులో వాటరు. ఇందులోనే కొంచెం పెరిగేసుకుందాము.
ఇంకా కొంచెం తుంచిన కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా. ఇది ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుకుందాము. ఒకటే విజిల్ సరిపోతుంది, ఎందుకంటే రైస్ నానినాయి కదా, అందుకని చెప్పేసి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఒకవేళ దబ్బున కొంచెం అటు ఇటు అయితే మళ్ళీ విజిల్ పెట్టుకుందాము. ఇప్పుడైతే ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాం. మొత్తానికి గోంగూర మటన్ పులావ్ రెడీ అయిపోయింది. మొత్తం విజిల్ పోయే వరకు ఉండి కలర్ఫుల్గా అయితే కనిపిస్తూ ఉన్నది. స్పైసీ స్పైసీ మటన్ గోంగూర పులావ్. మీకు ఎట్లుందిరా చూడ్డానికి?
మంచి చూడ్డా.
ఇప్పుడు టేస్ట్ చేసినాక తెలుస్తుంది. ఇంకా టేస్ట్ అయితే వేసేద్దాము. మళ్ళీ నాన్న కాలుతుంది. సూపర్ టేస్ట్ ఉన్నది, కొంచెం పుల్లగా
కాలుతుంది.
కాలుతుంది నాకు.
సూపర్ ఉంది.
ఇంకో మటన్ ముక్క ఆగు, నోరు కాలగలది. బాగుందా? మంచిగా ఉంది. ఇట్లాంటి స్పెషల్ చేస్తే మా మిల్కీకి కన్నయ్యకి అయితే మస్తు ఇష్టం. మంచిగా కుదిరింది. కేజీ మటను మూడు గ్లాసుల బాస్మతి రైస్తో చేసిన సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నది. మరి ఇంతనం అయింది కదా, ఇప్పుడైతే మేము తిండి పోటీ పెట్టుకోబోతున్నాము ఎంకేటీవీ పలకరింపుల. ఈ గోంగూర మటన్ పులావ్ తిండి పోటీ ఎంకేటీవీ పలకరింపు ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. మా భార్యాభర్తల తిండి పోటీలన్నీ ఎంకేటీవీ పలకరింపులో వస్తూనే ఉంటాయి. యోగి ఇట్లయితే వంట చేసినా నిజంగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. నెయ్యి ఉన్న వాళ్ళు నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ పెరుగుతుంది. నెయ్యి లేకుండా అందుకే నెయ్యి లేదు. ఇంతే అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.